దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ప్రణాళికలో భాగంగా ఛత్తీస్‌గఢ్ ప్రాంతానికి అయ్యగారితో పాటు వెళ్ళటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపకై దేవునికి స్తోత్రాలు తెలియజేస్తున్నాను. గత మూడు రోజులు దేవుడు అయ్యగారిని బలంగా వాడుకున్నారు. అందుని బట్టి దేవునికి నిరంతరం మహిమ కలుగును గాక. అక్కడ విన్న వాటిని బట్టి, చూసిన వాటిని బట్టి కొన్ని విషయాల్లో నేను చాలా బలంగా ప్రభావితం చెందాను. ఎందుకంటే పరిస్థితులు ఇక్కడ ఉన్నట్లుగా అక్కడ లేవు, పూర్తిగా విభిన్నంగా అక్కడ ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే, క్రీస్తు వ్యతిరేకపు శక్తుల నుండి ఎదురవుతున్న ఆ భయంకరమైన సమస్యలు విశ్వాసులు, సేవకులు ఎదుర్కొంటున్నప్పుడు అవి వర్ణనాతీతంగా ఉన్నాయి. అర్ధరాత్రులు చర్చికి వెళ్తున్న వారి ఇండ్ల దగ్గరికి వెళ్ళి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి పిలిపించి విశ్వాసుల్ని, మీకు ఏసే కావాలా, ఇండ్లు, స్థలాలు, పొలాలు కావాలా? పన్నెండు గంటలు పన్నెండు ఒంటి గంటకి పెద్ద పంచాయతీ పెట్టి ఇలా ప్రశ్న మీద ప్రశ్న వేస్తూ, ఒకవైపు కొడుతూ, తలకాయలు పగలగొడుతూ, చిన్న బిడ్డలను కూడా ఇబ్బంది పెడుతుంటే అక్కడున్న విశ్వాసులు చెప్పిన ఆ సాక్ష్యం అది ఎంతగానో హృదయాన్ని రేపుతున్న అనుభవం అయింది. చెప్పండి, యేసుప్రభు కావాలా, స్థలాలు, ఇండ్లు, పొలాలు కావాలన్నప్పుడు వాళ్ళు చెప్పిన మాట, మాకు యేసయ్యనే కావాలి అని అన్నప్పుడు కట్టుబట్టలతో ఇంట్లో నుండి ఏమి కూడా తీసుకోకుండా కట్టుబట్టలతో బయటికి వెళ్ళిపోండి అని అన్నప్పుడు సమస్తాన్ని విడిచిపెట్టి ప్రభువును మాత్రమే పట్టుకొని చిన్న బిడ్డలను చంకబెట్టుకొని ఆ రక్తపు మడుగులో కొడుతుంటే కుంకుడు మన మొత్తం దేహం అంతా కూడా వాసిపోయి ఆ వాపులతోనే ఎన్నో మైళ్ళు ప్రయాణం చేసి ప్రక్క ఊర్లలో అలా జీవనాన్ని గడుపుతున్న విశ్వాసులు ఎందరో ఉన్నారు. అక్కడ సేవకులను కూడా చంపటం, కొట్టటం, హింసించటం ఎన్నో జరుగుతున్నాయి. మనమందరం ఇలా ఆరాధన చేసుకుంటున్నాం. ఇలా ఆరాధన జరుగుతూ ఉండగా ఎప్పుడు ఆ క్రీస్తు విరోధపు శక్తులు లోపలికి వచ్చి అలజడిని పుట్టించి అల్లరిని రేపి ఎవరిని ఏం చేస్తారో తెలియని ఒక భయానకమైన పరిస్థితుల్లో అక్కడ ఆరాధనలు జరుగుతున్నాయి అని విన్నప్పుడు ఒక్కొక్క ఆరాధన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి ప్రార్థన చేసుకుంటున్న అనుభవాలే అక్కడ కనబడ్డాయి. ఇలా జరుగుతుండో ఎప్పుడు వెనక నుండి వస్తారో ప్రక్క నుండి వస్తారో తెలియదంట.
వస్తువులను పాడు చేయటం, విశ్వాసుల్ని కొట్టటం, విసరవేయటం, పాడు చేయటం, మందిరాన్ని తగలబెట్టటం అన్నప్పుడు విశ్వాసులు కూడా బరితెగించి ఒక్కొక్క ప్రార్థనలో పాల్పంపులు పొందుతున్నారు. సేవకులు కూడా ప్రాణ ప్రాణం పోవటానికే సిద్ధపడి ఆరాధనలు జరుపుతున్నారు. ఈ విషయాలన్నీ చూసినప్పుడు అసలు నిజంగా మనం చేస్తుంది భక్తేనా, మనం చేస్తుంది సేవేనా అని అనిపించింది. ఓ రోజు ఉదయాన్నే ప్రార్థన చేస్తుండగా అక్కడ వ్యక్తిగతంగా దేవుడు నా హృదయాన్ని చాలా భారపరిచాడు. చెప్పలేనంత దుఃఖం వచ్చింది. నిజంగా పరిస్థితులు అన్నీ ఇట్లా ఉన్నాయి. ఒకవేళ ప్రభు చిత్తమై ప్రభు నన్ను ఇటువంటి ప్రాంతానికి పిలిస్తే నేను తప్పకుండా వస్తానయ్యా, మీ మాటకు లోబడతానయ్యా. ఆంధ్ర నుండి ఇటువంటి ఒక ప్రతికూలమైన సువార్త అందని, సంఘస్థాపనలు జరగని, ప్రాణాన్ని బరితెగించి ప్రభులోనికి వస్తున్న, ప్రభులోనికి నడిపిస్తున్న ఈ ప్రాంతాలకు నేను వెళ్తాను ప్రభువా. ఆంధ్ర నుండి ఉత్తర భారతానికి నేను ప్రయాణం కడతాను. ఇకెప్పుడు నా జీవితంలో ఆంధ్రాకి తిరిగి రాకపోయినా, అక్కడి నుంచి అక్కడికి ప్రభు ఇంటికి వెళ్ళిపోయినా పర్వాలేదు అన్నంత ఒక బలమైన ఆశ కలిగింది. యథార్థంగానే నిజంగానే ఛత్తీస్‌గఢ్ ప్రాంతంలో మేము నేర్చుకున్న అనుభవాలు నాకు అనిపించింది వ్యక్తిగతంగా ఒక గొప్ప సంపదలాగానే అనిపించింది. ఛత్తీస్‌గఢ్ ప్రాంతానికి అయ్యగారు తనతో పాటు నన్ను తీసుకెళ్ళినందుకు అయ్యగారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. కొనసాగించి ఉత్తర భారతం కోసం మనమందరం కలిసి ప్రార్థన చేద్దాం. అక్కడున్న విశ్వాసులు, సేవకులు, ఇంకా ఎన్నో ఉన్నాయి, కొన్ని పబ్లిక్గా పంచుకునేవి కాదు. నా హృదయాన్ని రేపిన విషయాలు మీతో పంచుకోవాలని ఒక చిన్న ఆశ కలిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.